ఊరోళ్ళ వరకు అయితే అందరూ ఉండుర్రి. మీరు జరగండి, లేడీస్ ఉండండి.
రిక్వైర్మెంట్ ఉంటే ప్లేస్ ఎంత ఉందో ఐడెంటిఫై చేయండి. సర్వే ఇట్లా ఎంఆర్ఓ గారు చెప్పి దీని ప్లేస్ కూడా, దీని చుట్టుపక్కల కూడా మేము ప్లేస్ ఇస్తే ఒక యార్డ్ లాగా డెవలప్ చేద్దాం.
చూడాలి.
నేను ఎంక్వైరీ చేసిన అడ్వాన్స్ అందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఓటేసారు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంచెం ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలి. ఎందుకంటే ప్రజలు మాకు తీర్పిచ్చిండ్రు, ఒకసారి అధికారం ఇచ్చిండ్రు. ఇప్పుడు 2 నెలలకే 3 నెలలకే ఏం తొందర ఉంది? కొంచెం ఓపిక పడితే మేము కూడా పని చేస్తాం కదా, మాకు కూడా అవకాశం ఇచ్చింది ప్రజలు. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు ఈ చౌటుప్పల మండలంలో మూసి కాలువ, పిలాయిపల్లి కాలువ కానీ ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఈ హైవే కూడా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇక్కడ బియూపీ చేయాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఎల్లంబాయి దగ్గర అది బియూపీ చేసింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను చెప్తున్నా, మీ అందరికి హామీ ఇస్తున్నా, 100కి 100% మీ సమస్యల కోసం ఈ 5 ఏళ్ల కాలం నా పూర్తి సమయాన్ని వెచ్చించి ఈ ప్రాంత సమస్యలకు అన్నిటి మీద నేను పోరాటం కూడా చేయాల్సిన అవసరం ఉంది. దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తానని చెప్పేసి కూడా నేను మాటిస్తున్నాను. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి నిన్న మొన్న ఏదో మాట్లాడుతుండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని త్యాగం చేసిన వ్యక్తి. జగదీశ్వర్ రెడ్డి ఒక్క రూపాయి ఆస్తి లేనోడు, కిరాయి ఇంట్లో ఉండేటోడు, వేల కోట్ల రూపాయలు సంపాదించింది 10 ఏళ్ళలో. ఆయనకు మంత్రి పదవి ఎట్లొచ్చింది? కేసీఆర్ మందు గ్లాసులో సోడా పోసి తెచ్చుకుండు మంత్రి పదవి. మేము పోరాటం చేసినాం. ఒక 5 ఏళ్ళు నేను ఒక ఎంపీగా ఉంటే తెలంగాణ కోసం పోరాటం చేసిన. ఈ 10 ఏళ్ల నుంచి తెలంగాణలో ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు ఒక కుటుంబ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన, అవినీతి పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన, ప్రజల పక్షాన అవసరమైతే నా పదవి త్యాగం చేసిన తప్పితే నేను ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. అందుకనే మా గురించి మాట్లాడేటప్పుడు జగదీశ్వర్ రెడ్డి కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకుంటే బెటర్. సూర్యాపేటలో కూడా మేము టికెట్ కరెక్ట్ క్యాండిడేట్కి ఇవ్వలేదు కాబట్టి గెలిచిండు.